హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఒక బెస్ట్ కలెక్షన్ అండి. మీ అందరికీ ఇక రాబోయే రోజులకి యూజ్ అయ్యేటటువంటి బెస్ట్ బెస్ట్ కలెక్షన్. ఇవి వచ్చేటప్పటికి మీకు కోటా శారీస్ అండి. చక్కగా ప్యూర్ కోటా వస్తుంది మనకి. సిల్క్ కోటా వచ్చి కింది మాదిరి కడ్డి కంచి బోర్డర్ వస్తుందండి. పళ్ళు వస్తుంది, అదేవిధంగా బ్లౌజ్ వస్తుంది. చీర లెంత్ వచ్చేటప్పటికి మీకు ఆరున్నర మీటర్ పక్కా వస్తుందండి. లెంత్ గట్రా ఏం తగ్గదు. కోటా శారీస్ ఇక రాబోయే రోజులు ఎండాకాలం కంఫర్ట్గా ఉంటుందండి. శరీరానికి కాస్త మెత్తగా కూడా ఉంటుంది. కోటా గురించి ఐడియా ఉన్న వాళ్ళే తీసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, కోటా గురించి ఐడియా వాళ్ళు తీసుకోండి. చాలా మంది ఒకటి రెండు కంప్లైంట్స్ వచ్చినాయండి, ఇలాగా గడి గడిగా ఉంది ఏంటి అని అడుగుతారు. యాక్చువల్గా కోటా ఇట్లా ఉంటేనే దీన్ని కోటా శారీ అంటారు. విత్ డిజిటల్ ప్రింట్స్ అయితే వస్తాయి. కోటా గురించి ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోండి. చాలా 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 మంచి కలెక్షన్ విత్ రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తాయి. ఇక అప్పుడే కొంచెం ఎండలు స్టార్ట్ అయిపోతున్నాయి. ఇక ఫిబ్రవరి వచ్చిందంటే ఇంక మామూలుగా ఎండలుగా ఉండవు. సో మనకి మిస్ప్రింట్స్లో వచ్చినాయి, అన్ని మిస్ప్రింట్స్ ఉన్నాయని కాదు కానీ మిస్ప్రింట్స్ కలెక్షన్స్లో వచ్చినాయి. సో రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయి. ప్రతిదానికి బ్లౌజు పళ్ళు ఉంటుందండి. ఎవ్రీ శారీ కూడా మీకు డిజిటల్ ప్రింట్ శారీ అనమాట. ప్రతి శారీ కూడా డిజిటల్స్ వస్తాయి. Only for the price of four ninety nine అండి. So four ninety nine wanting ఉంటే మాత్రం అసలుకి మిస్ చేసుకోవద్దు. The best collection అనమాట. ప్యూర్ కోటా శారీస్ వస్తాయి ఈ మాదిరి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఆల్ ఓవర్ శారీ. కింద వచ్చేప్పటికి మీకు ఈ మాదిరి కంచి బోర్డర్. ఓకేనా? ఒక్కసారి ఉన్న కలెక్షన్ అంతా కూడా నేను వన్ బై వన్ అయితే చూపించేస్తానండి. కొంచెం ఆర్డర్ ఉంటే మాత్రం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. గ్రీన్ కలర్, ఇబ్బంది ఏం లేదండి, మిస్టేక్స్ డ్యామేజెస్ ఏం లేవు. బాగుంది కలెక్షన్ అయితే బాగుంది. సో ఎస్ఎస్టీ అంటే వందలో ఒక చీరకు వస్తుందండి. సిఎల్ అంటే డ్యామేజ్ వస్తుంది. సో మాకు ఐడియా ఉంటుంది అనమాట. సో ఆ మాదిరిగా చెప్తున్నాను. ఏదో వందలో ఒక చీర డ్యామేజ్ ఏమైనా రావచ్చేమో కానీ మ్యాక్సిమం రాదు. యాక్చువల్గా మిస్ప్రింట్స్లో వచ్చినాయి కానీ మిస్ప్రింట్స్ లేవు. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. అసలు ఈ శారీ అయితే అవుట్లుక్ అదిరిపోయింది అసలుకి. చాలా చాలా బాగుందండి. ఇది ఒకటి, ఇది కూడా కోటాలో వచ్చింది. కొంచెం ఆర్గాంజా స్టైల్ ఉంది కానీ బాగుంది sari. Each one sari price వచ్చేప్పటికి ఓన్లీ ఫర్ the price. ఇది బ్లౌజ్ అండి. ఇది శారీ ఫుల్ డిజైన్ వచ్చేటప్పటికి మీకు ఈ మాదిరి డిజైన్ వస్తుందండి. శారీ అంతా ఈ డిజైన్, బ్లౌజ్ ఇది. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of four ninety nine అండి. టూ శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్మెంట్లో వస్తుంది. అది కూడా స్టాక్ ఉన్నంత వరకేనండి. మరింత స్టాక్ గట్రా ఏమీ లేదు. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈజీ టు వేర్ అండి. మీరు చక్కగా ఈజీగా ఉంటుంది. జీరో మెయింటెనెన్స్, స్టార్చ్ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. చాలా మందికి ఐడియా ఉందండి. యాక్చువల్గా చాలా మందికి ఐడియా ఉంది, తెలియని వాళ్ళకి ఐడియా వస్తుందని చెప్తున్నాను అంతే. ఇదిగోండి శారీ డిజైన్, ఇది ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉంది అండి. ఎవరిమైనా కట్టుకోవచ్చు అండి. ఏజ్తో గట్రా ఏం పని ఏం లేదు. ఇంకా పెద్దవాళ్ళకైతే ఇంకా వాళ్ళకి ఇంకా మనకి చాలా హెల్ప్ అయినట్టు ఉంటుంది. ఇంకా పెద్దవాళ్ళకైతే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. చిన్న అకేషనల్కి కట్టుకున్నా కూడా, సింపుల్గా కట్టుకున్నా కూడా బాగుంటుంది.
యాక్చువల్లీ ఎండాకాలంలోనే ఎక్కువ ఫంక్షన్స్ గట్రా తగులుతూ ఉంటాయి కదా, సో మనకి చిన్న ఫంక్షన్కి కట్టుకున్నా కూడా నీట్గా ఉంటుంది అనమాట. చాలా క్లాస్ లుక్ అయితే వస్తుంది శారీస్ అనేది. మీకు చూడగానే గాడిగా అబ్బా అనిపించదు, గాడిగా ఉండదు, బాగుంటాయి శారీస్, అదైతే చెప్పగలుగుతానండి. ఇది వచ్చరికి గ్రీన్ కలర్, ఇది బ్లౌజు, ఇది వచ్చరికి పళ్ళు శారీ. అంటే ఇది బ్లౌజ్తో సహా ఫోల్డింగ్ ఉంది కదా అట్లా. ఇది బ్లౌజ్ అండి, ఇది శారీ, పళ్ళు కూడా ఉంది. ప్రతి శారీకి మీకు పళ్ళు అయితే పక్కా వస్తుంది అనమాట. శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of four ninety nine అండి. అండ్ మంచి sky blue with red colour, కనకాంబరం విత్ రెడ్ అండి. ఇవి టోటల్ ఫస్ట్ వేసిన శారీస్ త్రీ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. నాకు బాగా నచ్చింది కూడా కలర్ కాంబినేషన్, పీచ్ కలర్ అండి. ఇది బ్లౌజు, ఇది వచ్చరికి sari green colour, pink and blue అండి. అన్నీ కూడా కంచి బోర్డర్స్. యాక్చువల్గా ఇవి ఫైవ్ నైంటీ నైన్ దాకా పెట్టదగినటువంటి శారీస్, మీకు చాలా వర్తబుల్ ప్రైస్లో వస్తున్నాయండి. నిజంగా చాలా రీజనబుల్ ప్రైస్. అసలు కోటా ఇవాళ తీసుకునే వాళ్ళంతా లక్కీయే, ఎందుకంటే చాలా వర్తబుల్ ప్రైస్లో వస్తున్నాయి. కొంచెం ఫాస్ట్గా అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి అండి, మళ్ళీ రిప్లై అవ్వలేదు అనొద్దు. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of four ninety nine అండి. సో ఇవి టూ పీసెస్ ఉన్నాయి, ఇవి టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట మీకు. Same design, same colours, same combinations. So కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of four ninety nine అండి. ఇది వచ్చేటప్పటికి మీకు ఆర్గాంజా వచ్చింది. ఆర్గాంజా వచ్చి ఇలాగ బార్డర్ అనేది కంచి బార్డర్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేప్పటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇది ఆర్గంజా బ్రాసో అండి. So four fifty rupees. ఇది టసర్ సిల్క్ అండి, దీనిలో వచ్చింది మరి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా మీకు ఆర్గంజా అండి, ఆర్గంజా పర్పుల్ కలర్, లైట్ మనకి lavender colour with brown colour combination, చాలా బాగున్నాయి కలర్స్ అనేది. సో వీటిలో ఏదైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of four four ninety nine or four fifty. ఇది కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్. వీటిలో ఏదైనా కావాలంటే ఫోర్ ఫిఫ్టీలో వచ్చేటప్పటికి ఒక ఫోర్ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. రిమైనింగ్ అన్నీ కూడా మీకు ఫోర్ నైంటీ నైన్ ప్రైస్కి అయితే వస్తాయి. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఎనీ టూ తీసుకుంటే మాత్రం మీకు ఫ్రీ షిప్మెంట్లో అయితే వస్తుంది. క్వాలిటీ అయితే అద్దరిపోయిందండి, మంచి క్వాలిటీ అయితే వచ్చింది. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.